హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి వెంటనే, మీరు ఒకసారి ఈ హారాన్ని చెక్ చేయండి, అప్పుడే నా మనసు కుదుట పడుతుంది. అయ్యో రమాదేవి గారు, మీరెందుకు చింతిస్తున్నారు? కానీ ఈ హారాన్ని కేవలం సూర్యుడు అస్తమించినప్పుడు మాత్రమే చూపెట్టాలి. అది ఈ సమయంలో కుదరదమ్మా, ఆల్రెడీ చీకటి పడిపోయింది. మళ్ళీ మీకోసం సూర్యాస్త సమయానికి ఈ హారం మంచిదో కాదో చూపెడతానమ్మా. ఇక రమాదేవి వెంటనే, ఎందుకులే, ఆల్రెడీ మార్నింగ్ చూశాను కదా, ఈ రాజమణి హారం మిలమిలా మెరిసిపోయింది. మళ్ళీ తెల్లారేసరికి ఈ రోజు మనసు మార్చుకొని హారాన్ని నా దగ్గరనే ఉంచుకుంటానంటే ఎలా? అమ్మో, ఇక హారం చేజారిపోతుంది. సరే గురువుగారు, మీరు నమ్మకంతో ఈ హారాన్ని చూపించారు, చాలా సంతోషంగా ఉంది. సరే అమ్మా, ఇక మేము వెళ్ళొస్తాము. అలాగే గురువుగారు. ఇక రమాదేవి వెంటనే, ఉపేంద్ర నీకు గుర్తుంది కదా, ఈ హారాన్ని జాగ్రత్తగా రాజసంస్థానానికి తీసుకెళ్ళు. ఆ తర్వాత ఈ హారాన్ని నాకు ఇచ్చేసేయి. ఆ తర్వాత ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అలాగే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను. ఈ హారాన్ని తప్పకుండా భద్రపరుస్తాను. సరే ఉపేంద్ర, ఇక నువ్వు వెళ్ళేసేయి. ఇక ఉపేంద్ర సంతోషంతో, రమాదేవి ఇక నువ్వు నా చేతుల్లో చిక్కుకున్నావు. ఇక ఈ హారాన్ని నీకు ఇస్తానని ఎలా అనుకున్నావు? నాతో అవసరం వచ్చినప్పుడు వాడుకున్నావు. ఆ తర్వాత ఇక నీకు హారం దొరికేసరికి నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావు కదా. దీన్ని ఎవరికి అమ్మాలో, దీన్ని అమ్మితే ఎంత డబ్బు వస్తుందో నాకు బాగా తెలుసు. ఈ హారాన్ని నమ్మితే కొన్ని లక్షలు వస్తాయి. ఇక నా లైఫ్ని నాకు నచ్చినట్టు మార్చుకోవచ్చు అనుకుంటూ ఇక ఉపేంద్ర వెళ్ళగానే ఇక చామంతి సంతోషంతో, అమ్మయ్య ఇక హారం నా దగ్గరనే ఉంది. ఉపేంద్ర చేతికి హారం చిక్కిందంటే ఇక అమ్మగారికి ఇస్తారని గ్యారెంటీ ఏంటి? వాడి ప్లాన్లో వాడుంటాడు. వాడి స్వార్థ బుద్ధి ఏంటో నాకు బాగా తెలుసు. పాపం ఈ అమ్మగారికి ఏం తెలుసు? ఆ ఉపేంద్ర గాడే ఈ అమ్మగారిని బ్లాక్మెయిల్ చేస్తాడు. అలాంటిది రమాదేవి అమ్మగారు వాణ్ణి గుడ్డిగా నమ్మింది. అయినా సమాజంలో మంచితనానికి ఎక్కడ విలువుంది? చెడ్డదనానికే కదా విలువుంది. ఎవరైనా ఉన్నదున్నట్టుగా మాట్లాడితే వారిని దూరం పెడతారు. కానీ సమాజంలో నవ్వుతూ ప్రేమగా మాట్లాడిన వాళ్ళని దగ్గరికి తీసుకుంటున్నారు. అసలు వారి క్రూరత్వం ఏంటిదో కూడా తెలుసుకోలేకపోతున్నారు. అలాంటిది రమాదేవమ్మ గారు ఆ ఉపేంద్రని నమ్ముతున్నాడు. ఇటు ఏమో రోజా ఇక చామంతి దగ్గరికి వచ్చి, ఏంటి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు? ఆ హారాన్ని ఉపేంద్రగాడు తీసుకెళ్తున్నాడు, నువ్వు చూసి కూడా ఎందుకు పట్టించుకోలేదు? అంటే ఈ అక్క హారాన్ని ఇవ్వవు కానీ ఆ ఉపేంద్రగాడికైతే హారాన్ని ఇస్తున్నావా? అంటే నీకు నాకన్నా పరాయి వాళ్ళే ముఖ్యం కదా? అవునక్క, నాకు నీకన్నా పరాయి వాళ్ళే ముఖ్యం. ఆ హారాన్ని ఎవరి కంట పడద్దనుకున్నానో వారి కంటే పడింది. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పక్క? మనం ఏం చేయలేని పరిస్థితి. ఇక హారం కూడా వెళ్ళిపోయింది. ఇక రోజా గట్టిగా నవ్వుతూ, అసలు నీకు బుద్ధుందా? ఆ హారాన్ని రాజసంస్థానానికి ఇచ్చేశాను. ఇక హారం నీ చేతికి వస్తుందని ఎలా అనుకున్నా? నువ్వు రాజావారికి రాణివారికి మాటిచ్చావు కదా, ఆ హారాన్ని భద్రపరుస్తానని, ఎవరికంట పడనివ్వనని. మరి ఇప్పుడేమైంది? ఆ ఉపేంద్రగాడు తీసుకెళ్ళాడు.
ఇప్పుడు నేను సేఫ్ జోన్లో పడ్డాను. ఇక హారాన్ని రాజసంస్థానానికి ఇచ్చేశాను కాబట్టి ఇక మా అత్తయ్య నన్ను ఎన్నటికీ హారాన్ని అడగదు. ఇక ఈ ఇంటికి పెద్ద కోడలిగా అతిథి మర్యాదలతో ఉంటాను, అర్థమైందానే? అయ్యో అక్క, అంత బాగా నవ్వకు. ఏదో ఒక రోజు మళ్ళీ చిక్కుముడి వస్తుంది, కాస్త జాగ్రత్తగా ఉండు. మళ్ళీ నా అవసరం నీకు పడచ్చేమో, అర్థమైందా? అసలు నువ్వు ఏమనుకుంటున్నావే? నా అవసరం నీకు పడుతుంది, నీ అవసరం నాకెందుకే? ఏదో ఆ హారం గురించి నీ కాళ్ళు పట్టుకున్నాను, ఏదో ఒక రోజు నువ్వు నా కాళ్ళు పట్టుకోక తప్పదు. అది చూద్దామక్క. ఇక రోజా మనసులో, ఇదేంటి ఇంత ధైర్యంగా మాట్లాడుతుంది? ఆ ఉపేంద్రగాడు హారాన్ని తీసుకెళ్ళాడు కదా, మరి తీసుకెళ్ళాక టెన్షన్ పడాలి కానీ ఇంత ధైర్యంగా ఉంది. కుంపతీసి చామంతి ఆ హారాన్ని మార్చిందా? దీనికంత సీన్ లేదులే, అయినా ఉపేంద్ర హారాన్ని పట్టుకునే ఉన్నాడు, నా కళ్ళతో చూశాను అనుకుంటూ ఇక రోజా వెళ్ళగానే, ఇదిలా ఉండగా నిషా కోపంతో రమాదేవి దగ్గరికి వచ్చి, అత్తయ్య, ప్రేమ్ నాతో క్లోజ్గా ఉండట్లేదు, ఆ చామంతితో క్లోజ్గా ఉంటున్నాడు. అది కాక ఆ ప్రేమ్ పనిదానితో నాటకం వేస్తున్నాడు, అది నేను భరించలేకపోతున్నాను అత్తయ్య. ఏదైనా నాటకం వేయాల్సింది ప్రేమ్ నాతోనే, అలాంటిది ఆ పనిదాంతో వేస్తే నేనెలా ఒప్పుకుంటాను అత్తయ్య? మీరేం చేస్తారో తెలియదు అత్తయ్య, ఆ పని మనిషి మాత్రం నాటకం వెయ్యొద్దు. అమ్మ కోడలా, ఎందుకంత కోపంగా ఉన్నావు? అంతా నేను చూసుకుంటాను. అయినా అది నాటకం ఎలా వేస్తుందో నేను కూడా చూస్తానమ్మా. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? నిషా, నీకు విషయం చెప్పనా? ఆ చామంతికి ఇక నేను మేకప్ బాక్స్ ఇస్తాను, అందులో ఒక కెమికల్ని కలుపుతాను. పాపం ఇక చామంతి నేను ఇచ్చిన గిఫ్ట్ని తీసుకొని మేకప్ వేసుకుంటుంది, ఆ తర్వాత ఒళ్ళంతా గీక్కుంటుంది. ఇక పని మనిషి నాటకం వేస్తుందని ఎలా అనుకున్నావు కోడలా? దానికి బుద్ధి చేల చేయండి అత్తయ్య, నా ప్రేమకి కాస్త దూరంగా ఉండమని చెప్పండి. ఇంకోసారి అది కనుక నా ప్రేమతో ఉంటే నిన్నేం చేస్తానో నాకు తెలీదు. అమ్మ కోడలా, నేనున్నాను కదా, దాని సంగతి నేను చూసుకుంటాను. ఇక నువ్వు కాలేజీకి వెళ్ళు. సరే అత్తయ్య, మీ నమ్మకంతో నేను వెళ్తున్నాను, ఏం చేస్తారో చూస్తాను. ఇక రమాదేవి కోపంతో మేకప్ బాక్స్ను పట్టుకొని, నా కాబోయే కోడల్ని కాదని ఆ పని దాంతో నాటకం వేస్తావా? చామంతి, నాటకం ఎలా వేస్తావో నేను కూడా చూస్తాను. చామంతి, ఎక్కడున్నా ఇక్కడికి వచ్చేసి. ఏంటమ్మగారు, ఎందుకు పిలిచారు? నువ్వు కాలేజీలో నాటకం వేయడానికి వెళ్తున్నావు కదా, నీకోసమే ఆ మేకప్ తెప్పించాను, బ్రహ్మాండంగా వేసుకో, బాగా కనిపిస్తావు. ఏంటమ్మగారు, మీరు నా కోసం ఈ మేకప్ బాక్స్ని తీసుకొచ్చారా? చాలా సంతోషంగా ఉంది. మీరు చూడ్డానికి మొరటుగా మాట్లాడతారు కానీ మీ మనసు మాత్రం వెన్నమ్మగారు. సరే సరే చామంతి, ఇక కాలేజ్కి వెళ్ళు, టైం అయిపోతుంది కదా, ఆ మేకప్ని తప్పకుండా వేసుకో. అలాగే అమ్మగారు, మీరు ప్రేమగా ఇచ్చారు కదా, తప్పకుండా వేసుకుంటాను. ఇక చామంతి సంతోషంతో ఇక మేకప్ బాక్స్ని తీసుకెళ్ళగానే ఇంతలో ప్రేమచి, ఏంటి చామ్, ఏం చేస్తున్నావు, ఇంకా రెడీ కాలేదేంటి?
నాటకానికి టైం అవుతుంది, ఎవ్వరు రెడీ చేయట్లేదా? సరే నేనే రెడీ చేస్తాను నాకు. అయ్యో లాయర్ బాబు, మీరెందుకు రెడీ చేయడం, నేను రెడీ అవుతాను. ఏంటి చామ అలా మాట్లాడుతున్నావు? నాకు మేకప్ వేయడం బాగా తెలుసు. అవునా బాబు గారు, సరే సరే వెయ్యండి. ఇక ప్రేమ్ మేకప్ వేస్తుండగా ఇటు ఏమో ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, పాపం ఆ పని మనిషి ఏమో నేనిచ్చిన మేకప్ బాక్స్ని వేసుకుంటుంది. ఆ మేకప్ ఒక్కసారిగా టచ్అప్ చేశారంటే పాపం మంటలతో గట్టిగా అరుస్తారు. ఇప్పుడు దాని పరిస్థితి ఎలా ఉందో. అది నా కొడుకు పక్కన నాటకం ఎలా వేస్తుంది? వీడికి బుద్ధి లేకుండా నిషాతో కాకుండా ఆ పని దాంతో నాటకం ఎలా వేస్తాడు? ఏదైనా వన్నంటే ఏదేదో సోది చెప్తాడు. అయినా వీడికి నా పెద్ద కొడుకు గుణం ఎందుకు రాలేదు? ఎప్పుడు పని వాళ్ళతో ఉండడం, మట్టిని ముట్టుకోవడం, బయట వీధుల్లో గప్చుపులు తినడం, ఇలాంటి పని చేస్తాడు చెత్త విధవ. మన స్థాయి ఏంటి, మనం ఎక్కడున్నామనేది వాడు ఏది ఆలోచించడు. అందుకే వాడంటేనే నచ్చదు. కానీ నా కాబోయే కోడలు మాత్రం నాలాగే అనిపిస్తుంది. వీడు పెద్ద దద్దమ్మ. ఇదంతా దీక్ష విని, అత్తయ్య మీరు మంచి పని చేశారు, మీరన్నది కూడా కరెక్టే అత్తయ్య, కానీ ప్రేమ్ బావ మాత్రం ఆ పని మనిషితో ఉంటున్నాడు. ప్రేమ్ బావేమో నిషాని చూడగానే ఇక బయటికి పోతున్నాడు. అసలు నేను ఒకటి అడగాలత్తయ్య, ప్రేమ్ బావకు ఆ నిషాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా? ఏంటే ఏం మాట్లాడుతున్నావే? అవునత్తయ్య, ఆ నిషా వస్తే చాలు దాక్కుంటున్నాడు. ఇక చామంతి కనపడితే ప్రేమ్ మాట్లాడుతున్నాడు. కొంప తీసి ప్రేమ్ బావ చామంతిని ప్రేమిస్తున్నాడు అత్తయ్య. ఏ దీక్ష ఏం మాట్లాడుతున్నావే? నా కొడుకు అయిన పనిదాన్ని ప్రేమించడం ఏంటి? అంటే అత్తయ్య రెండు విధాలు ఆలోచించండి. నువ్వన్నది కూడా కరెక్టే కూడలా. వీడు కొంప తీసి ఆ పనిదాన్ని ప్రేమిస్తే వీణ్ణి ఎక్కడికి పంపించాలో నాకు బాగా తెలుసు. ఇదిలా ఉండగా ప్రేమ్ సంతోషంతో ఇక చామ్కి మేకప్ వేస్తుండగా, ఏంటి బాబుగారు మీరు మేకప్ వేస్తుంటే నాకెందుకో మంటలు వచ్చినట్టుగా అనిపిస్తున్నాయి. ఏం లేదు చామ్, నువ్వెప్పుడు మేకప్ వేసుకోలేదు కదా, అందుకే అలా మంట వచ్చినట్టుగా అనిపిస్తుంది అంతే, కాస్త ఓర్చుకో. సరే బాబుగారు. ఇక చామంతి మనసులో, ఇదేంటి మేకప్ వేయగానే బాగా మంట వచ్చేస్తుంది, ఇప్పుడు గనుక నేను నాటకం వేయకపోతే గురువుగారి మర్యాద పోతుంది, అలా చేయకూడదు, నాకు ఎంత మంట వచ్చినా సరే నాటకాన్ని వేస్తాను, అప్పుడే కదా నాకు మంచి మార్కులు వస్తాయి. ఎంత కష్టం వచ్చినా సరే ఈ నాటకాన్ని తప్పకుండా వేస్తాను, ఇదంతా అమ్మగారే చేసుంటారు, అంటే ఈ మేకప్లో ఏదో కలిపింది, నేను ఈ నాటకాన్ని వేయనీయకుండా ఇలా చేసింది. అమ్మగారిని గుడ్డిగా నమ్మాను, ప్రేమతో ఇస్తుందనుకున్నాను, నన్ను ఇంత మోసం చేస్తుందనుకోలేదు, ఎలాగైనా సరే నాటకాన్ని పూర్తి చేస్తాను అని చామంతి మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.